రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత, నానిగారు మంత్రి అయినటువంటి తర్వాత కిట్టు నానిగారి కుమారుడు మాత్రమే కాదు, పేరుకు మాత్రమే ఆయన మంత్రి, అధికారం మొత్తం చెలాయించింది మీరు. మీరు నానిగారి కుమారుడు కాదు, ఒక రాజ్యాంగేతర శక్తి అని మీ ఇప్పటి ప్రత్యర్థి కొల్లు రవీంద్ర చెప్తున్నారు. నిజంగా అలాంటి అరాచకాలు ఏమన్నా చేశారా?
సార్, కొల్లు రవీంద్ర గారి కామెంట్స్ ఏంటి? పాపం నా గురించి మంచిగా పొగడలేడు. పాపం నాకంటే చిన్నోడు, నేను కరోనాలో దాక్కున్నా, ఇటు తిరిగాడు అని చెప్పగలడా? చెప్పలేడు కదా. చెప్తే ఆయనకి ఇబ్బందేగా. నేను జనాల్లో అసలు తిరగను, ఎలక్షన్లు అప్పుడే తిరుగుతా, ఇటు ఫస్ట్ నుంచి గడప గడప చేసుకుంటూ వస్తున్నాడని చెప్పగలడా? నన్ను ఏదో ఒకటి నెగిటివ్గా చూపించడానికే ప్రయత్నం చేస్తాడు తప్పితే నన్ను ఏం మంచిగా చూపించడానికి ప్రయత్నం చేయడు కదా ప్రత్యర్థి కాబట్టి. కాబట్టి నేను ఆయన చెప్పే విమర్శలు, ఆయన ఎంత బాధపడినా నా మీద నన్ను ఎట్లా చూపించినా ప్రజల్లో నేను తిరిగింది, నేను పడిన కష్టం ప్రజలకు తెలుసు, ప్రజలతో ఉన్నాను లేదో ప్రజలకు తెలుసు. నేను రాజ్యాంగేతర శక్తి అయితే వాళ్ళే నా నెత్తిన మొట్టికాయ వేస్తారు. లేదు ఆయన అబద్ధాలు చెప్పి నా మీద ఏదో బురద జల్లి ఎదుగుదాం అనుకుంటే ఆయనకి ఏం వేయాలో అది వేస్తారు.
perni kittu బందర్లో ఉన్నటువంటి అరాచక శక్తులకి లీడర్ అని చెప్పి చాలా మంది విమర్శిస్తున్నారు, చాలా దారుణంగా ఆరోపిస్తున్నారు. అలాంటి అరాచక శక్తుల్ని ఏమన్నా పెంచి పోషించారా మీరు, లేకపోతే కావాలనే మీ మీద బట్టగాల్చి మీద వేస్తున్నారా?
అరాచక శక్తులు అంటే ఏంటి? ఇప్పుడు నాతో తిరిగిన వాళ్ళందరిని చూశారు, వీళ్ళందరూ రోజువారీ కష్టం చేసుకునే కుటుంబాలు, వీళ్ళేం అరాచకాలు చేశారు అంటే నాతో తిరిగినోడు ప్రతి ఒక్కడు అరాచకం చేసేవాళ్ళు, ఆయనతో తిరిగే ప్రతి ఒక్కడు స్వామీజీలు, రోజు కూర్చుని పూజ జపాలు చేసి హాయిగా అందరికీ బ్లెస్సింగ్ ఇస్తూ ఉంటారు ఎట్టెట్ట. కాబట్టి రాజకీయంగా విమర్శ ఏమైనా చేయనివ్వండి, నాతో తిరిగేవాళ్ళు మంచి చేసేవాళ్ళ చెడు చేసేవాళ్ళ జనాలకు తెలుసు.